డబ్బున్నవాడు పేదవాడా, డబ్బు లేనివాడు పేదవాడా? మన మన దృష్టిలో పేద సంఘం అంటే డబ్బుతో ముడిపడి ఉంది. పేద సంఘం అంటే దేవుని మాట లేకపోవడం పేద సంఘం. వాస్తవం చెప్తే.
కేడెముతో కప్పినట్లుగా దేవుని యొక్క దయ సేవకుల మీద వారి కుటుంబం మీద ఉంది కాబట్టి వాస్తవానికి గడిచిన సంవత్సరంలో దయా కిరీటాన్ని వారికి ఇచ్చారు. ఈ నూతన సంవత్సరంలో కూడా ఇంకా అధికమైనటువంటి మేలులు ఆ కుటుంబానికి వారు చేసేటువంటి పరిచర్యకి దేవుడు ఆ ఇంకా బహుగా ఇచ్చునుగాక.
దైవజనులు అంత పరిచర్య చేస్తున్నా వారిలో ఉన్న ఒక గుణాన్ని మేము చూసాం. ఏంటంటే సేవకులను ప్రేమించే విషయము, రెండోది ఏంటంటే వారికున్న తగ్గింపు, వారికున్న ఓర్పు చాలా మాకు నచ్చింది.
దేవుని ప్రేమ అంటే క్రైస్తవుని యొక్క ప్రేమ ఏంటనేది వారి ద్వారా మనం నేర్చుకోవాలి అని నాకు అనిపిస్తుంది. ఒక్కోసారి నిజంగా మంచి పరిచర్య చేస్తున్నారు. ఇటువంటి ఆత్మ ఆ సంపదల కోసం కాకుండా ఆత్మల కోసమే వారు పనిచేస్తున్నారు కనుక దేవుడు ఇంకా అద్భుతంగా గత సంవత్సరాల కన్నా ఇంకా రానున్న కాలంలోనూ ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా అద్భుతమైన రీతిలో దైవజనులు దేవుడు వాడుకుంటారండి అని నేను రెడీగా నమ్ముతున్నా. ఎందుకంటే
కొరకు పరిచర్య చేస్తూ మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ, మన భక్తిని కాపాడుకుంటూ, మన పరిచర్ని కాపాడుకుంటూ క్రీస్తులో అడుగులు ముందుకే.
కనిపించే సువార్త కాకుండా కనబడని పరిచర్య కూడా చేస్తాడు. అంటే కొన్ని సంఘాలకు వెళ్ళి బలపరుస్తాడు, అది ఏ అనౌన్స్మెంట్ ఉండదు, ఆయన యూట్యూబ్లో పెడితే తప్ప. కొన్ని చోట్ల వాక్యం కూడా సంఘాలను బలపరిచే పరిచర్య కూడా చేస్తున్నాడు ఆయన, సువార్త పరిచర్య కూడా చేస్తున్నాడు. అన్నిటికన్నా ముఖ్యంగా దేవునితో సహవాసం చేస్తాడు.
సువార్తను ప్రకటించడానికి అన్న మీద పెట్టిన దేవుని యొక్క దేవుడు పెట్టిన భారం అనేది చెప్పాలి. హల్లెలూయా. మంచి భారం అని చెప్పాలి. భారం కలిగి దేవుని కొరకు రోషం కలిగి జీవించడానికి దేవుడు కృప చూపాడండి.
తమ్ముడు దేవుని పట్ల ఉన్న భయము, భక్తి, ప్రేమ మొట్టమొదటిగా. తర్వాత సేవకులంటే ఆయనకి అమితమైన ప్రేమ. ఆ ప్రేమను బట్టి నిజంగా చూడండి, మనం ఎవరైనా సరే.
హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి. అయ్యగారికి వందనాలు, పరిచయం వందనాలండి. అయ్యగారి గురించి అయితే నాకు ఎక్కువ ఏం తెలియదండి. ఈ మధ్యనే నాకు పరిచయం అయ్యారు. అంతకుముందు మన సేవకుల కొడుకులో అయ్యగారు పరిచయం అయ్యారు మనకి. యూట్యూబ్లో చూస్తుండేవాడండి, వాక్యం ఎంతో బాగా చెప్పేవాళ్ళు. ఎందుకంటే చాలామందిని బలపరిచి అర్థమయ్యేలాగా వాళ్ళకు తెలియపరిచి ఆ వాక్యం బలపరిచేవాళ్ళు. వాటిని యూట్యూబ్లో చూసేవాడిని నేనండి. ఎందుకంటేనండి మనము గ్రామానికి ప్రాంతానికి వెళ్తున్నామంటే ఎంతో మందిని బలపరచాలి, అనేక మందికి అంతట్టు నడిపించడానికి ఎంతో కష్టపడుతున్నారండి.
మరి ఇక్కడికి వచ్చిన మన అయ్యగారితో గొప్ప కార్యం అంటే, ఎప్పుడైనా ప్రార్థన చేయని అడిగితే ఆయన పరిచర్య గురించి ప్రార్థన చేయమన్నాడు, కానీ బిడ్డలేరని చెప్పేవాళ్ళు కాదు.
నాకు బిడ్డలు లేరు, నా కోసం ప్రార్థన చేసినప్పుడు మనం చెప్పలా. నేను చాలాసార్లు ఆయనతో సావాసం చేశాను, నా దగ్గరకు వచ్చారు, కానీ ప్రార్థన చేయి సువార్తను బట్టి నాకు ఆత్మలు కావాలనేవాళ్ళు, కానీ నా శరీర సంబంధం బిడ్డలు లేరని చెప్పేవాళ్ళు కాదు. ప్రభు అన్నాడు, మనము దేవుని వెంబడిస్తే దేవుడు సకల లోకంలో ఉన్న ఐశ్వర్యమును ఘనతను దేవుడు మన దగ్గరికి తీసుకొస్తాడు. అలాగే.
అయ్యగారు మా పరిచయం దగ్గర నుంచి ఎంతగానో ప్రేమిస్తూ మమ్మల్ని బలపరుస్తూ ఉండేవారు.
ఒడిశా ప్రాంతానికి వెళ్తూ వేల వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉన్నారు. నిజంగా ఆరోగ్యం సహకరించకపోయినా నిజంగా అయ్యగారిని బట్టి, పరిచయాన్ని బట్టి దేవుడు అయ్యగారికి ఇచ్చిన దర్శనం, విజన్ అది. ఆ విజన్ను పట్టుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక దర్శనం ఉంటుంది. ఆ దర్శనం ప్రకారంగా ముందుకు వెళ్తూ ఉంటుంటే దేవుడు ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కరుణాకర్ అని చెప్పినట్లుగా బలమైన ఉద్యమం రావాలి. సైన్స్ అండ్ వండర్స్ జరిగితేనే అన్ని జనులు పట్టబడతా ఉంటారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆహ్వానించిన తిమోతి అన్నగారికి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మరి అన్నగారి గురించి నాకు చాలా తక్కువే తెలుసు, ఎందుకంటే పరిచయం చాలా తక్కువ నాకు. హల్లెలూయా. అయితే నేను నేర్చుకున్న ఒకటి ఏంటంటే, అన్నగారి పరిచర్య విషయంలో, సువార్త ప్రకటించిన విషయంలో మాత్రానికి కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా అయినా సరే, చిన్న బాబు ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీ వదిలిపెట్టేసి ఆ సువార్తకి వెళ్ళారు చూసారా, అది నాకు బాగా హృదయం కదిలించబడింది. ఎందుకంటే నాకు చాలా ఉన్న అవకాశం ఉన్నా కానీ చేయలేకపోతున్నాను. కానీ అన్నయ్య ఆ పరిచర్యకి, ఆ సువార్త ప్రకటించడానికి మన దేశం కానీ దేశం అదే మన చాలా దూరం, అదే రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్ళి పిల్లలు చిన్న పిల్లలు ఇంట్లో పెట్టి అమ్మగారు పెట్టి వెళ్ళి చేస్తున్నానంటే అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆర్థిక పరిస్థితి అన్నారు కదా, అది కూడా పెట్టేసి, అంటే నేను గమనించింది అంటే అన్నయ్య దేవుడిని చాలా భయం భక్తి ఉంటుంది. హల్లెలూయా. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైనా మనం పిలిస్తే టయానికి వచ్చేవాడు. ఎప్పుడైనా మా సంఘంలో ఎప్పుడైనా అన్న రామంటే కంపల్సరీ టయానికి వచ్చేవాడు, చాలా వర్క్ఫుల్గా ఉండేవాడు. అందుబట్టి నేను చాలా సంతోషిస్తాను. అయితే నేనేంటంటే అన్నయ్య దగ్గర మనం చాలా నేర్చుకోవాల్సి ఉంది. ప్రార్థన విషయంలో కానీ, పరిచర్య విషయంలో కానీ, క్రమ విషయంలో కానీ, తగ్గింపు విషయంలో కానీ, అవన్నీ కూడా అంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అవి ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి చాలా ఉన్నాయి. అవి నేర్చుకుంటే మనం కూడా బాగుపడతామని, మనం కూడా సంఘాలు దీవించబడతాయని నా చిన్న కోరిక. ఎందుకన్నా ఎక్కువ చెప్పాను అన్నయ్య గురించి. హల్లెలూయా. నాకు తెలియదు కూడా. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నాకు సావాసం చాలా తక్కువ, ఎప్పుడన్నా కనపడితే హలో అనుకుంటే తప్ప ఎప్పుడు ఎక్కువ నడిచింది కూడా లేదు మాకు. ఆయనకి నాకు అంత పరిచయం కూడా ఎక్కువ లేదు. కాకపోతే నేను అప్పుడు ఆయన ప్రతిదీ యూట్యూబ్లో చూస్తాను. ఆయన ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్లో పెడతాను, కంపల్సరీ చూస్తున్నాను, నేను సంతోషపడుతుంటాను. హల్లెలూయా. దేవుడు ఆయన్ని కుటుంబాన్ని దీవించునుగాక, తన కుటుంబాన్ని దీవించునుగాక.